Hello everybody, welcome to the Enchanting Tarot. Hi అండి, మీరందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నానండి. I hope all of you doing really good. So ఈరోజు మనం ఫార్చ్యూన్ కార్డ్స్ చేయబోతున్నాం. ఏప్రిల్ మంత్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. సో 5 డేస్ అయిపోయినాయి. సో మీలో మీకు చాలా ముఖ్యమైన పనులు కొంతమంది నిశ్చయించుకుని ఉంటారు ఏప్రిల్లో జర్నీ. కొంతమందికి మ్యారేజెస్, కొంతమందికి లవ్, కొంతమందికి సక్సెస్. సో రకరకాల ఆస్పెక్ట్స్లో మీ లైఫ్ ఎలా ఉంటుంది అనే ఒక కుతూహలం అనేది ఉంటుంది. కాబట్టి మన ఫార్చ్యూన్ కార్డ్స్ యూస్ చేసి మన యొక్క లైఫ్ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఓకేనండి. So I have fortune cards here. నేనేమి ఆలస్యం చేయకుండా, ఓకే, ఎక్కువ మాట్లాడకుండా పనిలోకి వచ్చేస్తున్నాను. Okay, so we have fortune cards April మాసం. ఓకే, వెల్త్ అంటే ధనం, లవ్ అంటే ప్రేమ, కెరియర్ అంటే ఉద్యోగ సంబంధించిన జీవితం, సక్సెస్ విజయం, మ్యారేజ్ పెళ్ళికి సంబంధించింది, హ్యాపీనెస్ సంతోషానికి సంబంధించి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి this April? Let's check. Okay, let me shuffle. Yes, so I'm going to lay out the cards like this. Okay, that's one. Okay, ర్యాండమ్గా అనేది we're going to draw the cards అండి. ర్యాండమ్గా తీయబోతున్నాం cards. Fine, I shuffle the cards. So మనం తీసి చూద్దాం ఎలా ఉండబోతుంది. Dear spirit guides, dear fortune gods, dear luck, dear success, dear career, dear love, dear marriage, happiness, మీరందరికీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం మా లైఫ్లో ఎలా ఉండబోతుంది ఈ యొక్క month. So April is going to be a very busy month మనందరికీ కూడా. Just like any other month. కొంతమందికి 3 మంత్స్ తర్వాత కొంతమంది జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. అరే ఇంకా నేను మేల్కొనలేదు, ఇంకా ఈ పనులు అవ్వలేదు, 3 మంత్స్ అయిపోయినాయి 2024లో, ఇంకా ఇన్ని మంత్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి, I think it's high time అని కొంతమందికి ఒక అవేకనింగ్, ఒక జ్ఞానోదయం అనేది అవుతూ ఉంటుంది. Let's see అసలు ఎలా ఉండబోతుంది April. Hello, let's pick a card. Okay okay okay. అసలు మనకి మన మూడ్ ఆఫ్ the month ఏంటంటే క్యాంగరూ వచ్చింది. క్యాంగరూ అంటే మనందరం కంగారు కంగారు అంటాం కదా, it's an animal. ఓకేనా? సో క్యాంగరూకి ఏమని వచ్చిందంటే unsettled times, need to plan ahead. So మీలో కొంతమందికి సమయం అనేది తక్కువ ఉంది.
ఓకే, కాకపోతే ప్లాన్స్, చేయాల్సిన పనులు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఏం చేయాలో తెలియదు కాబట్టి మీరు ముందస్తుగా జరగబోయేది ఊహించి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఓకేనా? So this is the mood of the month. Okay, so let's pick wealth wise ఎలా ఉండబోతుంది. Wow, wealth wise climbing towards success. Okay, so మనము ల్యాడర్ అంటే తెలుసు కదండి మీకు, నిచ్చెన ఎక్కబోతూ ఉంటున్నాం, నిచ్చెన దిగట్లేదు, నిచ్చెన ఎక్కుతున్నాం, అంటే విజయ పదంలో దూసుకుపోతున్నాం. ఓకే, సో వెల్త్ వైజ్ బాగుంది. అండ్ how love wise ఎలా ఉండబోతుంది? ఓకే, బోట్ అంట, money or property through an inheritance, winning or windfall. So మీకు డబ్బు అనేది దక్కుతుందండి. ఓకే, ఏదో విధంగా కొంతమంది పాత బకాయిలు ఇవ్వాల్సి ఉన్న వాళ్ళకి ఇస్తారు, లేకపోతే ఒకవేళ ఎవరైనా డబ్బు మీకు రుణం అంటే వాళ్ళు ఇస్తారు, లేకపోతే మీకు రావాల్సిన వాటా ఇవ్వాల్సి ఉంటే కనుక అది కూడా మీ చేతికి దక్కుతుంది. బోట్. లవ్లో మరి ఇది వచ్చిందంటే we never know మీరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో దానికి తగ్గట్టుగా మనకు వస్తుంది. So we will also say career ఎలా ఉండబోతుంది. Okay, elephant, a long journey either physical or mental will leave you wiser at the end. Wow, career wise మీరు ఒక పెద్ద జర్నీకి నాంది పలకబోతున్నారు. ఓకేనా? మీరు ఫిజికల్గాని మెంటల్గా కూడా అలసిపోయినా కూడా చాలా నేర్చుకోబోతున్నారు అనమాట ఈ జర్నీలో. వెరీ నైస్, ఇంట్రెస్టింగ్ కదా. Career card is very nice. Okay, fine. So మళ్ళీ ఒకసారి కార్డ్ షఫల్ చేద్దాం. షఫల్ చేసి ఎలా ఉండబోతుంది చూద్దాం. ఓకే, ఇవి కూడా let's take. Okay, oops, yeah. So తీద్దామండి cards ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. సక్సెస్ సంబంధించి cobweb, protected from negative forces beyond your control. So మీ జీవితంలో చాలామంది నెగిటివ్గా ఉంటారు. సో మీ జీవితంలో మీరు కొంచెం ముందుకు వెళ్ళకూడదని చెప్పి సైలెంట్గా వాళ్ళ వాళ్ళే ప్రార్థిస్తూ ఉంటారు, వీళ్ళు ఎదగకూడదు అని చెప్పి. అలాంటి వాళ్ళ గురించి మీకు తెలిసిందే, ఆబ్వియస్గా చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. సో అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని మీరు పతనం అయిపోవాలని కోరుకున్నా కూడా పతనం అవ్వలేరు. గాడ్ మీ వెనకాల ఉన్నారు, యూనివర్స్ మీ యొక్క మంచిని రికార్డ్ చేసుకుంది ఆల్రెడీ. ఓకేనా? సో సక్సెస్ అనేది వరుస్తుంది. నెక్స్ట్ మ్యారేజ్ సంబంధించి ఏంటి?
Oh, broken bone, wish will not be granted. మీలో కొంతమందికి ఏదో కోరికతో పెళ్ళిలో ఉన్నారనమాట. పెళ్ళి చేసుకుని ఉన్నారు, జీవిస్తున్నారు. సో మీలో కొంతమందికి మాత్రం ఏదైనా కోరుకుంటే మాత్రం కోరిక నెరవేరబోదంట. కష్టం, ఇంకా కొంచెం కాలం కష్టపడాల్సి వస్తుంది. ఓకేనా? సో మ్యారేజ్ అలా వచ్చింది. We will take one more card for happiness. And okay, in need of help, assistance and guidance. మీలో కొంతమందికి అన్నీ నేనే చేసుకోవాలని, నేనే చేసుకోవాలని చెప్పి అలసిపోవడం కాకుండా మీకు అవసరం అనుకున్నప్పుడు, హెల్ప్ కావాల్సినప్పుడు కొంతమందిని చేయి చాచి అడగడంలో తప్పులేదు. ఎంతసేపు కూడా నేను ఎవరిని ఏమీ అడగను, నేనంతా సొంతంగానే చేసుకుంటాను, అయ్యో బాబాయ్ వేరే వాళ్ళు ఏదో అనుకుంటారు, అలాంటి మాటలు కట్టుబట్టండి. ఒక్కోసారి మనుషులం కాబట్టి ఒకరికొకరు తోడే ఉండాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ గైడెన్స్ అడగడం వలన మీ లైఫ్ ఒక పెద్ద మంచి యూటర్న్ తిప్పే అవకాశం ఉందన్నమాట. సో మీకు ఎవరినైనా గైడెన్స్ కావాలనుకుంటే వాళ్ళని అడగచ్చు, కొత్త కొత్త ఫ్రెండ్షిప్స్ చేసుకోవచ్చు. అండ్ హెల్ప్ అని అడిగినప్పుడు ఎవరైనా మీకు మంచిగా అనిపించుకున్న వాళ్ళు వస్తారు మీ దగ్గరికి. ఓకేనా అండి? డెఫినెట్గా. సో I think ఏప్రిల్లో మనకి చాలా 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 విషయాలు అనేవి అవగాహన అయినాయి మన లైఫ్ గురించి. So very nice. So 14 cards అయిపోయినాయి అండి. Let's do tarot. Tarot కూడా చేసి ఏప్రిల్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఓకే, సో మెనీ కార్డ్స్ తర్వాత సర్దుకుంటాను. So let's do tarot and see how it is. చాలా సింపుల్గా తీయబోతున్నానండి, చాలా సింపుల్గా. Okay, not so complicated. The Tower card. Okay, strength. Okay, Five of Swords. Okay, so మనకి 3 కార్డ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఈ 3 కార్డ్స్లో టవర్ కార్డ్ ఏం చెప్తుందంటే, ఏదో ఒక పెద్ద సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడ్డారు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి కష్టపడాల్సిన అవసరం ఉంది. ఓకే, ప్రణాళిక వేసుకుని కష్టపడండి. అండ్ then మనుషులతో ఎక్కువ మాట్లాడండి, జ్ఞానం సంపాదించుకోండి, నెట్వర్క్ని బిల్డ్ చేసుకోండి. ఓకే, అప్పుడు మీ యొక్క టాలెంట్స్ ఏంటో బయటపడతాయి, మీ యొక్క ఎబిలిటీస్ ఏంటో బయటపడతాయి. Okay, next. Okay, career wise కూడానండి, మీరు ఎంత మంచిగా మాట్లాడితే మనుషులతోటి మీకు అంతగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, 9 ఆఫ్ పెంటికల్స్, డెఫినెట్గా కెరియర్లో మీరు సక్సెస్ అవ్వబోతున్నారు. డెవిల్ కార్డ్, బట్ హవెవర్ మిమ్మల్ని వెనక్కి లాగడానికి కొంతమంది ఉండబోతున్నారు. డెవిల్ కార్డ్ ఉంది. అండ్ వాళ్ళ వల్ల చిన్నబోవద్దు, వాళ్ళు మిమ్మల్ని భయపెట్టడానికైతే కాదండి, ఎదగడానికి. కష్టం రాగానే హలో my friend, కష్టం వచ్చావా తండ్రి, కష్టం వచ్చావా సంతోషం, ఏం తెచ్చావమ్మా నాకు అంటే బోలెడు జ్ఞానం తీసుకొస్తాడు కష్టం అనేవాడు. ఓకేనా? కష్టానికి thanks చెప్పుకోండి. ఒకసారి కష్టాన్ని మనం జయించేసిన తర్వాత అంత హ్యాపీ. సో చూసారా, కష్టాల వల్ల తర్వాత మనకు వచ్చేది ఏంటంటే మనం వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఉంటాం, ఎప్పుడు కూడా గైడెన్స్ ఇచ్చే పరిస్థితిలో ఉంటాం, లేకపోతే మంచి చెప్పే పరిస్థితిలో ఉంటాం, సముదాయించే పరిస్థితిలో ఉంటాం. Very nice. Life అంటే ఇంతే కదా. సెల్ఫిష్గా చేస్తే మన కోసం మనం బతికేసి చనిపోవడం కాదు కాబట్టి అందరి కోసం మనం బ్రతకాలి, అందరితో పాటు మనం ఉండాలి. అది మానవత్వం అంటే. So now we have Six of Pentacles. Six of Pentacles అంటే we have a beautiful card. మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ ఇంట్లో మీ లైఫ్లో ఉన్న వ్యక్తుల్ని కూడా మీరు బ్యాలెన్స్ చేయబోతున్నారనమాట. అంటే ఫైనాన్షియల్గా బాగా ఎదగబోతున్నారు. అండ్ ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. మీరు ఐశ్వర్యంతో తూలుతుంటే మీ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఓకేనా అండి? Ten of Pentacles, that's nice, very nice. So career wise మీలో చాలామంది గుడ్ చేంజెస్ రాబోతున్నాయి. Okay, so I ask some personal questions. ఎలా ఉండబోతుంది లైఫ్ అని we will ask the angels. Okay, right, let's see the angels. Hello dear angels. కొంతమందికి ఇందాక వచ్చిన హౌసెస్ ద్వారానే చేయబోతున్నానండి. యాస్ట్రల్ హౌసెస్ ఉన్నాయి కదా. సో సక్సెస్ ఎలా ఉండబోతుంది ఏప్రిల్లో? Take action. మీరు కష్టపడాలంటే సక్సెస్ రావాలంటే అప్పుడే మీకు వస్తుంది. ఓకే, నెక్స్ట్ లవ్ ఎలా ఉండబోతుంది ఏప్రిల్లో? రీకన్సిడర్. మీలో కొంతమందికి మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇలా అవుతుంది నా లైఫ్లో, గొడవలు కానీ లేకపోతే దూరం కానీ ఎందుకు పెరుగుతుంది అనేది మీకు మీరు వేసుకోవాల్సిన క్వశ్చన్స్. అండ్ ఒకవేళ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చిన తర్వాత మీరు ప్రేమని ప్రేమతో గెలవాల్సి ఉంటుంది. కోపంతో గెలవలేము, ద్వేషంతో గెలవలేము. ఓకే, నెక్స్ట్ కెరీర్ ఎలా ఉండబోతుంది? పర్ఫెక్ట్ టైమింగ్. కెరియర్లో ఎదగడానికి పర్ఫెక్ట్ టైమింగ్ అంట. సూపర్. సో మీరు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న సమయం రానే వచ్చేసింది. కెరియర్లో ఎదగబోతున్నారు. Very nice. And పర్సనల్గా హ్యాపీనెస్ లెవెల్ ఎలా ఉండబోతుంది? Listen to your intuition. Okay, మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండాలంటే మీ మనసు చెప్పేది మీరు వింటూ మనసుకు నచ్చని చేస్తూ ఉంటే హ్యాపీగా ఉండబోతున్నారు. మ్యారేజ్ వైజ్ ఎలా ఉండబోతుంది లైఫ్? అబండెన్స్. అబ్బో, మ్యారేజ్ వైజ్ కూడా మీ లైఫ్లో కొన్ని అద్భుతమైన చేంజెస్ రాబోతున్నాయి. ఇప్పుడు దాకా ఎవరైనా బాధల్లో మునిగి తేలుతూ ఉండుంటే ఈసారి సంతోషంలో మునిగి తేలబోతున్నారు. అబండెన్స్ అంటే అన్నీ ఉండబోతున్నాయి మంచి. Okay, and time for healing. Personal లెవెల్లో మీరు రికవర్ అవుతున్నారు. ఇప్పుడు దాకా చాలా బాధలు పడి దెబ్బతిని ఉండుంటే కనుక కొంతమంది రికవరీ అంటే హీల్ అవుతారనమాట. సో ఫైనల్గా ఏప్రిల్ మంత్ ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? నోవా? నో ఏంటి? ఏంటి నో? కాంప్రమైజ్ అవ్వాలంట. అబ్బో, కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వండి. And then year from now మీరు ఏమవబోతుంది? ఓకే, ఓకే, ఒక ఇయర్లో మీరు కొన్ని సాధించలేకపోవచ్చు. అంటే కొన్ని ఒక ఇయర్లో సాధించేయాలి, ఏదో సాధించేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఓకేనా అండి? ఒక ఇయర్లో ఏదో సాధించాలని అనుకోవాలంటే ఫస్ట్ కొన్ని నెలల్లో మీరు యాక్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని నెలల్లోనే సక్సెస్ వస్తుంది. ఓకే, ఈసారి మీ లైఫ్లో చాలా వేగంగా చేంజెస్ జరగబోతున్నాయి. అండ్ then romance wise కూడా ఏం జరగబోతుందో చెప్తారా? ఓకే, మీకు కొంతమంది కొత్త కొత్త స్నేహితులు అవ్వబోతున్నారు. వాళ్ళతో ఫ్రెండ్షిప్ వల్ల మేబీ మీరు కొంతమంది ప్రేమలోకి రాబోతున్నారు. ఏంజల్స్ని అడగమంటుంది గైడెన్స్. ఏం guidance? What guidance? Opportunity. So మీకు ఏమైనా మంచి అవకాశాలు కావాలి అంటే కనుక మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ విశ్వం మీద ట్రస్ట్ ఉంచితే కనుక మీకు ఏం కావాలన్నా అడిగితే పిలిస్తే పలుకుతా అని చెప్పి సాయిబాబా అంటారు కదా, ఆ టైప్లో మీరు అడగాలే కానీ ఏంజల్స్ ఎప్పుడూ మీకు రెడీగా ఉన్నారు హెల్ప్ చేయడానికి. So I hope you like this reading today. It's a very quick reading. Thank you so much for tuning to the Enchanting Tarot.